Hi friends, welcome back to our channel. ఈరోజు సింపుల్గా టేస్టీగా ఇంట్లోనే ఈజీగా చేసుకునే చికెన్ దమ్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా. వేడి వేడి అన్నంలో ఇలా ఆనియన్స్ పెట్టుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది వన్ Kg రైస్కి ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా వన్ Kg రైస్ అయితే తీసుకున్నాను. బాస్మతి రైస్ తీసుకొని శుభ్రంగా టూ టైమ్స్ వాష్ చేసి ఇప్పుడు చికెన్ కూడా శుభ్రంగా కడిగిన దాంట్లో ఒక కప్పు కారం వేసుకోవాలి. కొంచెం స్పైసీగానే ఉండాలండి బిర్యానీ అన్నది. కారం ఎక్కువనే వేసుకుంటున్నాను. టేస్ట్కి సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. అలానే ఒక కప్పు పెరుగు వేసుకొని దీంట్లోనే చికెన్ మసాలా వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకొని అలానే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, నాలుగైదు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని అంతా మిక్స్ అయ్యేలా ఒకసారి చేతోని కలుపుకోవాలి. ముక్కకు పట్టేలాగా బాగా కలపాలండి. ఇలా కలిపిన దాన్ని మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి స్టవ్ మీద కడాయి పెట్టుకొని మనం ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్ గురించి ఆనియన్స్ అయితే ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. సిమ్లో పెట్టి మంచిగా బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ ఆనియన్స్ వేయడం వల్ల బిర్యానీకి మరింత ఫ్లేవర్ వస్తుందండి. ఇట్లా మంచిగా బ్రౌనిష్ కలర్ వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసి ఆనియన్స్ అయితే ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్లో కొన్ని వేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి మనం అన్నం ఉడికించుకోవడానికి ఒక బగోన్ పెట్టుకొని ఇది వేడయ్యాక నెయ్యి వేసుకోవాలి. దాంట్లోనే హోల్ గరం మసాలా వేసుకొని అవి మంచి వేగాక మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకొని ఒకసారి కలపాలి. తర్వాత టూ స్పూన్స్ పెరుగు వేసుకోవాలి. ఇప్పుడు రైస్కి సరిపడంత వాటర్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఆలోపు మనము ఇంకో స్టవ్ మీద చికెన్ గురించి వేరే కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మనం అది వేగాక సాజీరా, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసి అవి మంచి వేగినాక అల్లం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, చిటికెడు పసుపు వేసుకోవాలి. అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలి.
మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని కూడా దాంట్లో వేసుకోవాలి. ఇప్పుడు అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలి. సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి చికెన్ని. ఆలోపు అయితే ఎసరైతే వచ్చిందండి. మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ దాంట్లో వాటర్ తీసేసి రైస్ అయితే వేసుకోవాలి. అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టేసి ఒక పది నిమిషాలు అయితే అన్నం అయితే ఉడికిపోయిందండి. ఎయిటీ పర్సెంట్ అయితే ఉడికింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చికెన్ కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు మందపాటి బగోన తీసుకొని కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు మనం చికెన్ని దాంట్లో వేసుకోవాలి. తర్వాత సగం రైస్ని అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఫుడ్ కలర్ కూడా వేసుకొని దాంట్లోనే కొంచెం పెరుగు వేసుకోవాలి. అలానే బిర్యానీ మసాలా కూడా వేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఒకసారి చికెన్ వేసుకోవాలి. చికెన్ అయితే మొత్తం వేసేసుకొని మళ్ళీ దాని మీద రైస్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పైనుంచి ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఇంకా మిగతా ఫుడ్ కలర్ వేసుకొని కొంచెం పెరుగు, గ్రేవీ, మనం చికెన్ వండినప్పుడు గ్రేవీ వస్తుంది కదండి, అది కూడా మీద వేసుకోవాలి. అంతే, మూత పెట్టేసి ఒక థర్టీ మినిట్స్ అయితే సిమ్లో పెట్టి ఉంచుకోవాలి. ఆ తర్వాత ఎంతో టేస్టీ అయిన చికెన్ దమ్ బిర్యానీ రెడీ. ఇట్లా వేడి వేడిగా ఉన్నప్పుడు సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన చికెన్ దమ్ బిర్యానీ రెడీ. వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. Thank you thank you for watching.
Chief secretary Shri Ramakrishna Rao గారికి.